పిల్లలకి ఏంటంటే మంచి నెంబర్ వన్ జ్ఞానం ఉండాలి చదువు రావాలి మెమొరీ పవర్ ఉండాలి ఏ తండ్రికైనా ఏ తల్లికైనా ఉండే కోరిక అది అయితే పిల్లలు డల్ అయిపోయాండి బాధపడుతుంటారు అయితే వాళ్ళకి ఏం చేయాలంటే పిల్లలకు పొద్దున్నే ఆరు లోపల లేకపోయాలి వాళ్ళు నిద్ర నుంచి సోమరతనం ఉండదు దొండకాయ అనేది కూర దొండకాయలు ఉంటాయి కదా అవి పెట్టకూడదు బ్రెయిన్ బొద్దు నాన్ వెజ్ తక్కువ పెట్టాలి పెట్టాలి క్యాలరీస్ తక్కువ అయితే లేకుంటే అని నాన్ వెజ్ పెట్టు అంత తక్కువ పెట్టాలి అయితే ఈ దొండకాయ ఒకటి పెట్టద్దు బొద్దు అవుతుంది ఆవు నెయ్యి పెట్టాలి ఎక్కువ ఎవరికి పిల్లలకు భోజనంలో పొద్దున్నే ఆడు మధ్యాహ్నం భోంచేసేటప్పుడు ఇంత సుంఠి పౌడరు ఇంత కారం పొడి ఇంత అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఇంత ఆవు నెయ్యి వేసేసి బాగా మూడు అన్నం పెట్టాలి మంచి షార్ప్ అవుతుంది మైండ్ మళ్ళీ వచ్చేసి ఈ పిల్లలకి ఏంటంటే ఈ ధ్యానం ఉండాలి సరస్వత్ రావాలంటే మన పిల్లో ఉంటుంది కదా పిల్లో కవర్ ఆ పిల్లో కవరు గ్రీన్ కలర్ ఉండాలి ఆకుపచ్చ కలర్ ఉండాలి ఈ కలరు ఆకుపచ్చ కలర్ ఉండాలి ఈ కలర్ ఈ కలర్ ఉండాలి ఓకేనా ఆకుపచ్చ కలర్ ఏంటంటే బుద్ధిని ప్రసాదిస్తుంది మళ్ళీ వచ్చేసి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది బుద్ధునికి సంబంధించిన కలర్ కాబట్టి బుద్ధి పెరుగుతుంది మెయిన్గా గ్రీన్ కలర్ ఇవ్వాలి అయితే పిల్లలకి ఏంటంటే బుధవారం బుధవారం వాళ్ళతోటి బుధుడికి పూజ చేయండి బుధుడి విగ్రహం ఉంటుంది కదా అవి చేపించి లేదనుకుంటే పెసర్లు ఉంటాయి కదా మొలక తీసి ఆవుకు పెట్టిపోయండి ఆవుకు దోసిడితోటి పెట్టిపోయండి ఇట్లా అంటే దోసిడితోటి పెట్టాలి పెట్టినట్టయితే తిని తిని ఈ చేతులను నాకుతుంది నాకినప్పుడు ఇట్లా నెగిటివ్ ఉన్నాయని పాజిటివ్ అయిపోతాయి రేఖలు ఆవు లోపల శక్తి ఉంటుంది పెసర్లు మొలకలు తీసి పెట్టాలి అయితే ఈ గ్రీన్ కలర్ అనేది ఎక్కువ మెయింటైన్ చేయాలి ఇది క్రిస్టైల్కి సంబంధించిన వృక్షాలు కూడా దొరుకుతాయి మీకు గిఫ్ట్ ఆటికాలు దొరకవచ్చు ఎక్కడ దొరకకుంటే మేము కూడా ఇస్తాం ఇది క్రిస్టైల్స్ రియల్ క్రిస్టైల్స్ ఇది ఒక చెట్టు ఇంట్లో పెట్టాలి మనం లేదనుకుంటే మామూలు నాపరాయి బండాలు ఉంటాయి కదా అది మొదటి మెట్టుకేయాలి మనం ఎక్కువ గ్రీన్ మెయింటైన్ చేయాలి చదువు మెమొరీ రావాలంటే ఇది ఏంటంటే గ్రీన్కి సంబంధించి గ్రీన్ ఏంటంటే జ్ఞానానికి సంబంధించింది అందుకని ఎక్కువ ముస్లింస్ ఏంటంటే వాళ్ళ మసీదులో కానీ మొక్కలు ఎక్కడైనా సరే పార్థనా మందిర్లో కానీ వాళ్ళు ఉండే దగ్గర కానీ గ్రీన్ ఎక్కువ ఇస్తారు గ్రీను ఎక్కువ మెయింటైన్ చేస్తారు ఆ గ్రీన్ అనేది ఏంటంటే మనకు బుద్ధుడికి సంబంధించింది కాబట్టి గ్రీన్ మెయింటైన్ చేయాలి ఇంకోటి ఏంటంటే పిల్లలకు శిరసాసనం వేయాలి శిరసాసనము తల కింద కాలు పై చేసేసి దాని కింద మంచి మెత్తరి గుడ్డ పెట్టేసి వాన్ని కా కాళ్ళు పట్టుకొని ఒక రెండు నిమిషాలు పెట్టేసి వాళ్ళు ఈ బ్లడ్ అనేది తలలోకి వచ్చేసి సర్కులేషన్ పెరుగుతుంది తిరిగి జ్ఞానం పెరుగుతుంది మనకి ఇంకో చిప్ అనేది ఓపెన్ అయిపోతుంది మెమొరీ పవర్ పెరుగుతుంది అది చేయండి పిల్లలకు ఇంకోటి కూడా చేయొచ్చు మనం సరస్వతి లేవ్యం అని దొరుకుతుంది సరస్వతి లేవ్యం మీకు నమ్మకం లేకుంటే సరస్వతి ఆకు దొరుకుతుంది ఏది ఇప్పుడు చెట్ల దుకాణాలు ఉంటాయి కదా జడుబు చెట్ల దుకాణం ఆ దుకాణలో దొరుకుతుంది సరస్వతి ఆకు తెచ్చి మిక్సీలు వేసి పౌడర్ వేసి తేనె వేయాలి దానిలోపట తేనె వేసి నాకించాలి ఇంకా మనం నాలుక తిరుగుతలేదు అనుకో వజా అని ఉంటుంది వజా వొజా అని ఉంటుంది అది కూడా వేసి పౌడర్ చేసి దాన్ని నాక్పించాలి అయితే ఈ విధంగా చేసినట్టయితే మనకు ఏమైతుందంటే మనకు హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఈ పిల్లలకు జ్ఞానం అనేది వస్తుంది కాబట్టి ఈ జ్ఞానం రావాలంటే మన పిల్లలకి ఏంటంటే ఈ విధంగా మెయింటైన్ చేయండి మనకి గ్రీన్ ఇది వేయండి గ్రీను వేయండి ఈ వజ అనేది మన ఏర్ లాగా ఉంటుంది మీ మీద దొరుకుతాయి దోస దుకాణాలు అది తెచ్చి తినిపియండి సరస్వతి అనేది ఏంటంటే అది మామూలుగా మీకు మెడికల్ జాండు ఫార్మసీ ఈశ్వర్ అటువంటి షాప్లు ఉంటాయిగా పెరిపెద్దాయి ఆయుర్వేద కేంద్రాలు దొరుకుతాయి తినిపియండి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి జ్ఞానం వస్తుంది ఇంకోటి ఏంటంటే తాంత్రిక క్రియ ద్వారా చెప్తుంది ఇదంతా ఆయుర్వేదము యోగా దానికి సంబంధించి తాంత్రిక క్రియ ద్వారా ఏంటంటే ఆయనది బీజాక్షరం వచ్చేసి బీజాక్షరం సరస్వతి మెయిన్ సరస్వతి దీనికి అధిష్టాన దేవత కాబట్టి ఈ బీజాక్షరాన్ని రాయాలి సాం బీజాక్షరం ఇది బీజాక్షరం మధ్యన సౌం రాయాలి సాకు ఆ వావతిచ్చేస్తే అవుతుంది సాకు ఏతో ఏత్వం కౌ అంటారు సౌం బీజాక్షరం రాయాలి మధ్యన ఈ సౌం బీజాక్షరం రాసి చుట్టూ రెండు త్రికోణాలు ఆపోజిట్ రాస్తే ఆరు కోణాలు అవుతాయి దాంట్లో సామ్ సాం సామ్ సామ అని రాయాలి రాసేసి ఆమె మంత్రం ఏదైతుందో సరస్వతి మంత్రం ఓం సౌమ్ మహా సరస్వతి ఓం సం మహా సరస్వతి ఆకర్షయామి ఈ అక్షరాలు రాయండి రాసి ఒక చిన్న ఈ విధంగా మీరు దీన్ని దాన్ని ఆపుకొని మీరు వీడియో ఆపుకొని దీన్ని రాసుకోండి రాసుకొని ఈ బీజాక్షరాలను భుజపతి అని దొరుకుతుంది ఈ భుజపాత్రికి వెనక వేసేసి మంచి ఇష్టంన్నట్టు రాసి ఒక తాగిత తీసుకోవాలి ఈ తాగిత తీసుకొని దీనిలోపట అష్టగంధము వీలైతే ఒక తెల్ల గురిగిందా ఈ ఇవన్నీ వేసేసి దీన్ని విరిగిస్తారు లేదు మాకు భుజపాత్రి దొరుకుతాయి అంటే మీకు పూజ ఇష్ట దొరుకుతుంది రాగిలేదు దీన్ని కూడా దీని మీద కూడా యంత్రం రాసి మలిసి లోపట ఒక తెల్ల గురిగిందా అష్టగంధము ఇవన్నీ వేసేసి ఓం స్వామి మహా సరస్వతి నూట ఎనిమిది సార్లు చదివి ఫని ఉది తాయితను పిల్లోని మెడలు కట్టాలి అది కూడా గ్రీన్ కలర్ దారం తోడు కట్టే మంచిది గ్రీన్ కలరు దారం ఉంటుంది కదా అది తెచ్చి కట్టాలి ఈ విధంగా తాజత తయారు చేసేసి కట్టండి బుధవారం రోజు కట్టినట్టయితే వానికి జ్ఞానం పెరుగుతుంది సమలు వచ్చేసి సరస్వతి లీవ్యం పెట్టండి వానికి నెత్తికి తలకు కూడా మర్దన చేయండి బ్రాహ్మిణి ఏరాయిల్ బ్రాహ్మిణి ఏరాయిల్ అంటే ఉసిరికాయది ఏరాయిల్ దాంతో మర్దన చేయండి సరస్వతి లేవ్యం మళ్ళొచ్చేసి వజ వజ అనేది ఇంత ఉంటుంది ఆ వజా కొమ్ము కూడా మనం మిక్సీలు లేచి ఆ పొడి కూడా ఈ సరస్వతి లేవ్యంతో సహా కలిపి నాకిపిస్తే మంచిది చేయండి పిల్లలకు నెంబర్ వన్గా తయారైపోతారు వాళ్ళు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు అవుతారు మళ్ళొచ్చేసి పెద్ద పెద్ద సంవత్సరాలలో పనిచేస్తారు మీ పేరు నిలబెడతారు దేగురు దత్తం